Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఫస్ట్ మనం లేచిన తర్వాత వాకిలి ఊడ్చుకొని నీట్గా మనం వాటర్తో కడుక్కుంటే చాలా బాగుంటుంది. ముగ్గులు పెట్టుకోవాలి. ఇవి అయితే నేను ఇప్పుడు వేసినవి కాదు, పెయింట్తో వేసాను. ఈ ముగ్గులు వేసి కూడా 1 ఇయర్ అవుతుంది, అయినా కూడా నీట్గానే ఉన్నాయి, చెక్కిరిపోకుండా. నెక్స్ట్ ఇలా మా ఇంటి ముందర ఉన్న వాతావరణం, ఈ చెట్లన్నీ చూపిస్తున్నాను. చాలా రకాల చెట్లు ఉన్నాయి మా దగ్గర, పూల చెట్లు అవన్నీ చూపిస్తున్నాను మీకు, చూడండి. నెక్స్ట్ మనం ఇంట్లోకి వచ్చి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే మొత్తం 6 రూములు ఉంటాయి. అవన్నీ క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పడుతుంది. చూపిస్తున్నాను. మాది పాత పురాణం లాంటి ఇల్లు. కావాలంటే కూడా మీకు హోమ్ టూర్ చేస్తాను. కిచెన్లోకి వచ్చి గ్యాస్ మొత్తం నీట్గా తుడుచుకుంటున్నాను. లక్ష్మీదేవితో సమానం మనకి గ్యాస్ పొయ్యి అనేది. ఇక్కడ వాతావరణం చల్లగా ఉందని ఫ్రెష్ అప్ కావడానికి అమ్మ వేడి నీళ్ళు పెడుతుంది. మీలో చలికాలం కట్టెల పొయ్యి ఎంతమంది వాడతారు? మేమైతే వాడతాం వాటర్ కోసం. నెక్స్ట్ నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత చెట్లకి పువ్వులు కోయడానికి బయటకు వచ్చాను. ఇప్పుడు నేను చూపిస్తాను మా దగ్గర ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో. శివుడు పూలు తెంపుతున్నాను ఫస్ట్ అయితే. శివుడు పూలు చాలా బాగుంటాయి, స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. కానీ ఈవినింగ్ అయ్యేసరికి ఈజీగానే వాడిపోతాయి. మందార పూలు అనేవి అలా ఉండయి, డే మొత్తం ఉంటాయి. 24 అవర్స్ వరకు కొంచెం అలానే ఉంటాయి. 24 అవర్స్ తర్వాత కొంచెం కలరు చేంజ్ అవుతుంది, వాడిపోయినట్టు అవుతాయి. శివుడు పూలు కూడా చాలానే తెంపాను. నెక్స్ట్ ఇక్కడ నేను డిసెంబర్ పూలు తెంపుతున్నాను. ఇవి ఈ టైంలోనే ఎక్కువ అవుతాయి, నవంబర్ డిసెంబర్లోనే ఎక్కువ అవుతాయి. అందుకే వీటికి డిసెంబర్ పూలు అని పేరు వచ్చిందేమో. డిసెంబర్ పూలని ఎక్కువ ఫోర్స్ చేయకుండా నార్మల్గా తెంపుకోవాలి, ఎందుకంటే అవి ఈజీగా వాడిపోతాయి. నెక్స్ట్ ఇక్కడ మందార ఇప్పుడు నందివనం పూలు తెంపుతున్నాను. వీటికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ పువ్వులను తెంపుకున్నప్పుడు మనకి కింద పాలలాగా వస్తుంది ఒకటి. వాటిని మనం కంట్లో వేసుకుంటే, ఆ డ్రాప్స్ని కంట్లో వేసుకుంటే కళ్ళు అనేది క్లియర్గా కనిపిస్తాయని అంటారు. నిజమో కాదో చెప్పండి. నిజమైతే నిజము అని కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నేను పూలని తెంపుకున్నాను, చూపిస్తున్నాను మీకు ఎన్ని పూలు అయినాయో. ఇన్ని పువ్వులు, ఇన్ని రకాల పూలన్నీ తెంపుకున్నాను. మందార పూలు, డిసెంబర్ పూలు, నందివనం పూలు, శివుడి పూలు, కనకాంబరం పూలు.
తులసి కోటకి ఇలా పసుపు పెట్టి మనం పూజించుకుంటే చాలా బాగుంటుంది. మనం మనసులో కోరికలు కోరుకొని ఇలా మనం పూజించుకుంటే, అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎప్పుడు చేయలేదు. నేను చేసే పద్ధతి మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. నా అలంకరణ చూడండి బాగుందా ఇలా. నేనైతే ఫస్ట్ టైం ఇలా వేశాను తులసి కోటకి. మామూలుగా పూజ చేస్తాను కానీ ఇలా తులసి కోటకు పూజ చేయడం అయితే చాలా ఫస్ట్ టైం. నెక్స్ట్ ఇక్కడ చిన్న కషాయం పెట్టుకుంటున్నాను, కొంచెం కోల్డ్ కూడా ఎక్కుతుందని.
ఇంట్లోకి వచ్చి గ్యాస్ నీట్గా తుడుచుకొని కషాయం పెట్టుకుంటున్నాను. లవంగము, చెక్క, తులసి ఆకులు, పసుపు, వెల్లుల్లి, అల్లము. ఫస్ట్ 1 గ్లాస్ వాటర్ వేసి వాటిని బాగా మరిగించిన తర్వాత ఇందాక తీసుకున్న ఐటమ్స్ అన్నీ అందులో యాడ్ చేశాను. అవి కొంచెం మసిలిన తర్వాత పసుపు వేసుకున్నాను. ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యి ఎల్లో అయినాక చాలాసేపు మరిగించిన తర్వాత వాటిని ఒక గ్లాస్లో వేసుకొని తాగాను. ఇలా చేయడం వల్ల జలుబు, సర్ది ఏమైనా ఉంటే త్వరగా రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను మా మమ్మీ వాళ్ళ కోసము డికాషన్ పెడుతున్నాను, చక్కెర చాయపత్తి వేసి. డికాషన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ నేను కషాయము జల్లెడ పట్టి తీసుకుంటున్నాను. నెక్స్ట్ మా మమ్మీ ఏవో కూరగాయలు తెంపుతుందని వెళ్ళాను ఇంటి వెనక. మా ఇంటి వెనక చాలా చెట్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం కనకాంబరాల పువ్వులు, బీరకాయలు, వంకాయలు, బీరకాయలు అయితే చాలానే ఉన్నాయి. 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చినాము, కానీ చాలా వచ్చినాయి బీరకాయలు. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి, ఇంటి దగ్గర ఎక్కువ ప్లేస్ ఉంటే. లాస్ట్కి ఇంకో ఇది ఒకటి విత్తనం కోసం ఉంచేసాము బీరకాయ. నెక్స్ట్ ఇక్కడ నేను చూపిస్తున్నాను ఎన్ని వంకాయలు తెంపాము. ఇప్పుడు చూడండి, ఇవన్నీ చెట్లకి తెంపినవి. Please like, share and to subscribe to my channel.